రాజమౌళి రేంజ్ ఇంత ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా తీస్తున్నాడు రాజమౌళి అంటే నేనైతే చాలా చాలా ఖుషి అయిపోయాను. ఇక ఈ సినిమా అలుపెరగని దర్శకధీరుడు తీస్తున్నాడు అంటే ఇక ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో అడ్వెంచర్గా సాగనున్న ఈ మూవీ షెడ్యూల్ ఒక రేంజ్లో పెట్టాడు రాజమౌళి. షూటింగ్లో కూడా చాలా నియమ నిబంధనలు పాటించి మరి చాలా చోట్ల షూటింగ్ని పూర్తి చేసుకున్నాడు. ఎవరికి తెలియకుండా, మీడియాకు దొరకకుండా షూటింగ్ను పూర్తి చేయడం అది ఆషామాషి విషయం ఏమీ కాదు. ఇంత జాగ్రత్తగా ఉంటున్నాడు రాజమౌళి. కానీ అందులో ఖర్చు చూస్తే మాత్రం నిజంగా మైండ్ బ్లాక్ అయిపోతుంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. దాదాపుగా వెయ్యి కోట్లకు పైగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాడు రాజమౌళి. అయితే ఈ సినిమాలో మహేష్ బాబు షూటింగ్లో మరొక్క సీన్ కొరకు దాదాపుగా వంద కోట్లు కేటాయించడం అయితే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. మైండ్ బ్లాక్ అయిపోతుంది. రాజమౌళి ఆలోచనలు ఏంటో ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు నాకు. మహేష్ బాబుని ఏ రోజు కూడా ఆ షూటింగ్లోకి అయితే ఎప్పుడు వెళ్ళాడో ఆ రోజు నుంచి నాకు దొరకకుండా తిరుగుతున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఎంత భారీ ప్లాన్తో ఉన్నారో అర్థం కావట్లేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి మీడియా ముందు ఈ మాటలు సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.